రాజకీయాలకు వస్తే మాజీ స్పోర్ట్స్ మినిస్టర్ రోజా గారు మొన్నప్పుడు ఒక ప్లేయర్ని కలిసా. ఏషియన్ గేమ్స్ అంటే అవేమని అడిగారంట అప్పట్లో. ఆమె ఈరోజు ఏదేదో మాట్లాడుతా ఉంది. ఆమె పోలీసుల్ని బావిలో దూకమంటా ఉంది. ఫస్ట్ దూకాల్సిన వైసీపీ నాయకులు మీరు, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం మీరు. ఆ రోజా, ఆ కొడాలి నాని, వంశీ, ఇంకెవరైతే ఆ నోరు పాడేసుకున్న వాళ్ళందరూ ఉండే బావిలో దూకండి. ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతంలో గెలిపారు ఓట్లతో, ఓట్లేసి కూటమి ప్రభుత్వానికి. మీరు ఈరోజు పోలీసు సమర్థవంతంగా పనిచేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ని, పోలీసుల్ని బావిలో దూకమంటారా? మీరు దూకండి బావిలో, దరిద్రం పోతుంది రాష్ట్రానికి. శనిలాగా దాపరించారు. పరిశ్రమలు వస్తూ ఉంటే అడ్డుకుంటున్నారు. పొన్నవోలు ప్రభాకర్ ద్వారా వైజాగ్లో ఏదైతే కంపెనీలు ఉన్నాయో వాటి మీద కేసేశారు, సిగ్గు శరం లేకుండా కేసులు వేశారు. దాని తర్వాత ఈరోజు ఎవరైనా ఈ రాష్ట్రానికి నిధులు ఇవ్వాలంటే వాళ్ళకి లేఖలు రాస్తున్నారు. లేఖలు రాసి ఈ రాష్ట్రానికి నిధులు ఇద్దండి, ఇక్కడ శాంతి భద్రతలు విఘాతం కలుగుతున్నాయి, ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుందని లేఖలు రాస్తున్నారు. స్వయాన ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు వాళ్ళ వైసీపీ ఎంపీ కలిస్తే ఏంటి మీరు లేఖలు రాయడం ఏంటి, ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నారు. రాయలసీమకు అన్యాయం జరుగుతుందని వైసీపీ నేతలు jagan mohan reddy, ఇక్కడున్న కొంతమంది నాయకులు ఏందో పోరాటం చేస్తారు. మీరు పోరాటం చేయాల్సింది కడప స్టీల్ ప్లాంట్ మీద చేయండి. అక్కడే పుట్టాడు కదా ఆయన jagan mohan reddy. ఏం పొడిచాడు ఆయన కడపకి? రాయలసీమలోనే కదా కడప ఉంది. 5 ఏళ్ళలో కడప స్టీల్ ప్లాంట్ ఏమైందని అడుగుతున్నాం. మేము మొదలు పెడితే ఆ రోజు ముందుకొస్తే 5 ఏళ్ళు ఏం గాడిదలు కాశారని అడుగుతున్నాం మేము. 900 కోట్లు ఎత్తిపోతల పథకం, ఆ మట్టి పని చేశారు అంతే. ఈరోజు ఏదో అన్యాయం జరిగిందని చెప్తున్నారు. వీళ్ళేదో రాయలసీమ ఉద్ధరించిన వాళ్ళలాగా రాయలసీమకు ఒక పరిశ్రమ తీసుకొని వచ్చారా? కియా తీసుకొని వచ్చింది ఎవరు అనంతపురంకి? మేము సవాలు విసురుతున్నాం, కియా పరిశ్రమ తీసుకొని వచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఓరగల్ అభివృద్ధి జరిగిందంటే కర్నూలులో చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈరోజు కర్నూలుకి బెంచ్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదా? తిరుపతిలో ఈ రోజున ప్రతి పరిశ్రమ, రేణిగుంటకాయకి వెళ్దామండి, డిక్సన్ కానీ, హెచ్సిఎల్ కానీ, జోహా కానీ, ఏ పరిశ్రమ వచ్చిందన్నా, ఐఐటి వచ్చిందన్నా, ఐసర్ వచ్చిందన్నా ఎవరి వల్ల వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదా? మీరేం పొడిచారని అడుగుతున్నాం. రిలయన్స్ ఇక్కడే ఇదే తిరుపతిలో 25,000 కోట్లతో పెట్టుబడి పెడతానని ముందుకొస్తే ఆ పరిశ్రమను తన్ని తరివేసింది మీరు కాదా? మీరు రాయలసీమ ఉద్ధరకులు. రాయలసీమ కోసం వీళ్ళు పోరాటం చేస్తారు, రోడ్డు మీద దొల్లాడుతున్నారు. రాష్ట్ర ప్రజలు దొల్లాడారు మీ దరిద్రం వల్ల. ఏ రోజన్నా నేను స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా సూటిగా ఇక్కడున్న నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్న వైసీపీ నాయకత్వాన్ని, మీరు ఏ రోజున యువత గురించి పట్టించుకున్నారా? ఈరోజు డిఎస్సి విడుదల చేశాం.
బ్రహ్మాండంగా టీచర్స్ డ్యూటీలు చేసుకుంటున్నారు. మీ హయాంలో పోలీస్ శాఖలో నోటిఫికేషన్ అనేది పెట్టి ఎంత ఇబ్బంది పెట్టారు. ఈరోజు బ్రహ్మాండంగా రిక్రూట్మెంట్ చేశాం. వాళ్ళందరూ కూడా ఈరోజు ట్రైనింగ్లో ఉన్నారు, జాయిన్ అవుతున్నారు. ఈరోజు టీటీడీ ఈరోజు రాయలసీమకు, తిరుపతికి, ప్రపంచానికి తలమానికంగా ఉన్న మన స్వామివారు ఈరోజు ప్రపంచం మొత్తం ఇక్కడికి వస్తే వచ్చి దండం పెట్టుకుంటా ఉంటే నిద్ర లేసి రాజకీయం చేస్తారా? స్వామివారితో రాజకీయం చేస్తారా? నేను అప్పుడే చూసా, వామపక్ష విద్యార్థి సంఘాలతో కలిసి ఇక్కడ ఆయన ధర్నా కూర్చున్నాడు. అయ్యా వైసీపీ నాయకులారా, ఆ రోజు జాబ్ క్యాలెండర్ మీద మేము పోరాటం చేస్తే ఒకరోజు కూడా మీరు నోరు తెరవలేదే. మరి జగన్మోహన్ రెడ్డిని అడిగేది ఆ రోజు జాబ్ క్యాలెండర్ మీద 5 ఏళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు బకాయి పెట్టావని ఆ రోజు అడిగేది. మీకు ఇంకో విషయం చెప్పాలి, మొన్న కేసులు పెట్టారన్నారు కదా, ఆ కేసులు పెట్టిన తెలుగుదేశం కాదు, కూటమి ప్రభుత్వం కాదు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుడు నాన్ బెయిలబుల్ 353 సెక్షను వాళ్ళ నాయకుడే పెట్టించాడు. బైజూస్ అనే కంపెనీని తీసుకొని వచ్చి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని మొత్తం విద్యా వ్యవస్థ అంతా తాకట్టు పెట్టాడు. బైజూస్ని తీసుకొని వచ్చి ఆ బైజూస్కు వ్యతిరేకంగా ఆ రోజున్న విద్యార్థి సంఘాలు మేము కూడా పోరాటం చేస్తే మీరే సాక్షి. ఆ రోజు జరిగిన ధర్నాకి 353 సెక్షన్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి. 353 సెక్షన్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు బేడీలు వేసుకొని సంఖ్యలు వేసుకొని చూపిస్తున్నాడు ఆయన. అయ్యా నువ్వు వేసుకోవాల్సిన తాడేపల్లి కొంప ముందు పెట్టుకో. అయ్యా జగన్మోహన్ రెడ్డి, వామపక్ష విద్యార్థుల మీద, టీఎన్ఎస్ఎఫ్ వాళ్ళ మీద, తెలుగు యువతల మీద కేసులు పెట్టించి నువ్వు అది తప్పు అని చెప్పి ఆడపోయి నిలబడు. దుష్ప్రచారాలు చేయడంలో, అడ్డదిడ్డంగా వాదించడంలో టీటీడీ సొత్తుని ఎవరయ్యా రోడ్డు పాలు చేసింది? బిఆర్ నాయుడు గారు చేశారా? బిఆర్ నాయుడు గారు చేశారా? మీరు చేశారు. ఈరోజు మీరు చూడండి నాసిరకం రోడ్లు. కాబట్టి మేము అడిగేది ఏంటంటే, బాధేస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. యువత పక్షాన స్వామి వివేకానంద గారి స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో క్రీడాభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రంలో ఉపాధి పొందాలి ప్రతి యువకుడు, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ప్రశాంతంగా జీవించాలి, డ్రగ్స్ రహిత, గంజాయి రహిత రాష్ట్రంగా ఉండాలి, ఉక్కు కండరాలు లాంటి యువకులు తయారవ్వాలి. ఈరోజు మంచి యువత ఉంది మన దగ్గర, మంచి టాలెంట్ ఉంది. ప్రోత్సహిస్తే ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా సాధిస్తారు. ఆ సాధించేదానికి సపోర్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈరోజు ఒక పక్క అభివృద్ధి చెందుతుంటే అడ్డంకులు సృష్టిస్తూ విధ్వంసాలు సృష్టించాలని ప్రయత్నం జరుగుతోంది. మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, విద్యార్థి సంఘాలకు కానీ, యువజన సంఘాలకు కానీ, ప్రజలకు కానీ, పేరెంట్స్కి కానీ అప్పీల్ చేస్తున్నాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం, ఇంకా బెటర్గా ఆలోచిస్తాం, ఇంకా మంచి చేయడానికి ముందు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ మద్దతు ఉండాలని. ఈ రాష్ట్రం నిజంగానే మీరు ఒక ఆశ్చర్యమైన విషయం మీరందరూ చూడొచ్చు. మీరు కావాలంటే ఏ నియోజకవర్గంలోనైనా పోయి చూడండి, 15 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయల వరకు 3 నియోజకవర్గాలు 2 కోట్లు కూడా దాటి స్పోర్ట్స్కి ఖర్చు పెడుతున్నారు. Kabaddi, kho kho, volleyball, beach games, ఈరోజు ఏదైతే వాటర్ గేమ్స్ బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఏ నియోజకవర్గంలో చూడండి, పక్కనే కాళహస్తిలో కూడా లీగ్స్ పెట్టారు, మంగళగిరిలో లీగ్స్ పెట్టారు, ఉదయగిరిలో, నెల్లూరులో, మరి వెస్ట్ ఈస్ట్ గోదావరిలో అయితే ఒక్కొక్క క్రీడాకారుడికి 10 లక్షలు, గెలుపొందిన వాళ్ళకి 15 లక్షలు కూడా బహుమతులు ప్రకటించారు. స్పోర్ట్స్ అవేర్నెస్ వచ్చింది, క్రీడల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇంత బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, దీనికి సపోర్ట్ చేస్తున్న మీడియాకి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే ఆ గేమ్స్ ఉన్నాయో దాంట్లో కూడా ఈరోజు కైట్ కావచ్చు, తొక్కుడు బిళ్ళ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మీరు కూడా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎవరు అనింది ఆ మాట వ్యతిరేకం కాదని? ఆయన సలహాదారుడు, ఉత్తమ సలహాదారుడు. ఆయనేమో అమరావతి వ్యతిరేకం కాదంటాడు, వాళ్ళ నాయకుడు మాట్లాడుతా అమరావతి మునిగిపోతుంది అంటారు. మరి మునిగిపోతానని చెప్తే వ్యతిరేకించేటి కాదా? దాన్ని ఏమంటారో ఆ ద్వంద్వ అర్థాలు మాకైతే అర్థం కావడం. బాధ చేసేది ఏంటంటే నాయకుడు ఒకటి మాట్లాడతాడు, అనుచరులు ఒకటి మాట్లాడతారు, సలహాదారులు ఒకటి మాట్లాడతారు, మాజీ శాసనసభ్యులు ఒకటి మాట్లాడతారు. మీరు వాళ్ళ మధ్యస్థం ఎట్లుంటుందంటే, పరకామణి కేసు ఉంది కదా, అదేందబ్బా 7 10 70 డాలర్లా, దాని లెక్క కూడా ఏదో తప్పు చెప్పాడు. 700 రూపాయలు 7,000 ఏదో చెప్పాడు, లెక్క కూడా కరెక్ట్గా చెప్పలా. ఆ డాలర్లకి దాని విలువ ఎంత ఉందో కూడా తెలియదు, 90 రూపాయలు ఉంది ఇప్పుడు. అదే పెద్ద దొంగతనం కాదన్నాడు. మళ్ళా ఏమంటాడు, తిరుమల పవిత్రతని కాపాడుతున్నాడు. మళ్ళీ సంతకం అయితే ఎడబెట్టరు. అంటే వాళ్ళు ఏంటంటే అదేదో సినిమాలో చెప్పినట్టు అవసరాల కోసం ఎన్ని దారులైనా దొక్కుతారు ఈ వైసీపీ నాయకులు. ఇప్పుడు వాళ్ళకి అధికారం కావాలి, పోయింది అధికారం, దానికోసం అమరావతి ఒకరోజు కావాలంటారు, ఒకరోజు అమరావతి వేస్ట్ అంటారు. ఆయనే చెప్పాడు, మొత్తం తవ్వి అమరావతి నిర్మాణం చేయడానికి ఇంత ఖర్చు అవుతుంది, అవసరమే లేదని చెప్పింది ఆయన ముందు రోజు. ఎప్పుడైతే ప్రజా సంఘాలు ప్రజలంతా వ్యతిరేకించారో మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకు తెర మీదకి వచ్చారు. కాబట్టి వాస్తవం చెప్పాలంటే ఇంక వాళ్ళతో ఏం పని ఉందబ్బా.
వైసీపీ నాయకులతో ఏం పని? వాళ్ళ మాటను ఎవరు తీసుకుంటారు? అయిపోయిన సంస్థానం వాళ్ళది, ఇంకా వచ్చేదిలా సచ్చేదిలా, ఇంకా అయిపోయిన వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం ఎందుకు? ఉనికి కోసం రోజుకు ఒక మాట మాట్లాడతారు. వాళ్ళకి రాజకీయ ఉనికి కావాలి. లేదు వాళ్ళు నిజంగా దమ్ము ఉంది అంటే మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళకి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రమ్మని చెప్పు, ఆడ చర్చిద్దాం అమరావతి మీద, దేని మీద అయినా టీటీడీ మీద అయినా కూడా అసెంబ్లీకి రమ్మని చెప్పండి. అసెంబ్లీకి రాకుండా చర్చించకుండా జీతాలు తీసుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడితే బాగుండదు.